హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఓకే ఓకే బాగానే ఉన్నాను. అండ్ ఈరోజు వీడియోలోనైతే నేను ఆ, ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. మీరు లాస్ట్ టైం నా హోమ్ టూర్ వీడియోలో చెప్పినట్టు, ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. సో లాస్ట్ టైం నేను నా హోమ్ టూర్ వీడియోలో చెప్పినట్టుగానే ఒక ఇల్లు తీసుకోవాలంటే వాటికి చాలా టైఅప్స్ ఉంటాయి అని చెప్పిన కదా. సో అదేంటి అనేది ఆ, ఈ వీడియోలో చెప్తాను. సో ఇది ఎవరికి యూస్ఫుల్ అవుతుంది అంటే, ఇప్పుడు ఎవరైనా కొత్తగా America కి వస్తున్నట్టయితే, ఇండియా నుంచి America కి ఫర్ the first time వస్తున్నట్టయితే అండ్ family తో వస్తే ఈ వీడియో అయితే వాళ్ళ కోసమేనండి. సో ఇక్కడ ఇల్లు వెతుక్కోవాలి అంటే, ఒకవేళ వైఫ్ వర్క్ చేస్తున్నా, హస్బెండ్ వర్క్ చేస్తున్నా, హైబ్రిడా లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమా లేకపోతే ఆఫీస్కి వెళ్ళి రావాలా, సో ఇది చూసుకోవాలి ఒకటి. అండ్ సెకండ్ థింగ్, ఇవన్నీ నేను మెల్లిగా అన్నీ డీటెయిల్గా చెప్తాను. సో ఒకవేళ ఆన్ సైట్ జాబ్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళి రావాలి అంటే దానికి దగ్గరలో, అండ్ వైఫ్ కూడా వెళ్ళి రావాలి అంటే తనకి దగ్గరలో, అండ్ బాబు మీకు పిల్లలు ఉంటే వాళ్ళ స్కూల్స్ మీరుండే దగ్గరలో. సో ఇవన్నీ బేస్ చేసుకొని ఉంటాయి. సో అల్- అది ఎలా అనేది ఇన్ డీటెయిల్గా ఈ వీడియోలోనైతే చెప్తాను. అండ్ మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ థింగ్, మా విషయానికి వస్తే మేము ఉండేది టెక్సస్. సో ఫస్ట్ న్యూ జెర్సీ అనుకున్నాం, బట్ తర్వాత ఆఫీస్ వాళ్ళు డిసైడ్ అయింది ఏంటి అంటే, నో నో న్యూ జెర్సీ కాదు టెక్సస్కి, ఎందుకంటే మీరు కొత్తగా వస్తున్నారు, న్యూ జెర్సీ అయితే కొంచెం ట్యాక్సెస్ అవి ఎక్కువగా ఉంటాయి అంటే వాళ్ళ బాస్, మా హస్బెండ్ వాళ్ళ బాస్ చాలా కైండ్ ఉండి ఆయన చేసిన సజెషన్ ఏంటంటే, న్యూ జెర్సీలో ఇప్పుడే వద్దు, మీరు ఫస్ట్ టెక్సస్కి వెళ్ళి సెటిల్ అవ్వండి, ఫ్యూచర్లో నువ్వు న్యూ జెర్సీకి వద్దు, ఎందుకంటే న్యూ జెర్సీలో ట్యాక్సెస్ పే చేసుకోవాలి అండ్ కారు కొనుక్కోవాలి, డైలీ ఆఫీస్కి వచ్చేది ఉంటుంది. బట్ టెక్సస్ అయితే నువ్వు ఒక సెటప్ చేసేది ఉంటుంది, ఆఫీస్ సెటప్ చేసేది ఉంటుంది, ఇక్కడ ఆఫీస్ లేదు కాబట్టి అనే ప్రాసెస్తోని మమ్మల్ని టెక్సస్కి అయితే మూవ్ చేశారు. ఒకవేళ మీరు న్యూ జెర్సీ మూవ్ అయినా లేకపోతే వర్జీనియా, పెన్సిల్వేనియా అట్ సైడ్ మూవ్ అయినా కూడా మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. లైక్ ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ సబర్బ్స్ ఇవన్నీ ఉంటాయి. మీకు ఈజీగా అయిపోతుంది. కార్ లేకపోయినా మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పట్టుకొని మీరు మీ ఆఫీస్లలోకి వెళ్ళిపోవచ్చు. నా షార్ట్లో మీరు చూస్తే జనాలు అలా వెళ్తూనే ఉంటారు రోజు. సో వాళ్ళు the best option వాళ్ళు చూస్ చేసుకునేది ఇదే, ట్రైన్స్ చూస్ చేసుకొని వెళ్తారు అన్నట్టు. బట్ మీరు ఒకవేళ టెక్సస్కి మూవ్ అవుతున్నట్టయితే ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే. అయితే ఇక్కడ క్యాబ్స్ తప్ప మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది ఉండదు. లైక్ ట్రైన్స్ అయినా ఏమైనా బస్సెస్ అయినా ఉండదు. మీకు ఖచ్చితంగా కారు ఉండాల్సిందే. ఫస్ట్ థింగ్, ఓకే వస్తారు, హోటల్లో దిగుతారు, apartments వెతుక్కోవాలి. సో మీకు apartments వెతుక్కోవాలి అని అంటే పిల్లల school, వైఫ్ జాబ్, మీ జాబ్. మీ జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఎక్కడైనా తీసుకోవచ్చు ఇల్లు. అండ్ లేదు నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటే మీ ఆఫీస్లో దగ్గరలో అపార్ట్మెంట్ చూస్తారు. అది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ మీ పిల్లల school. సో ఇప్పుడు మేము ఉండేది టెక్సస్ అండి, అండ్ ఫ్రిస్కో. ప్రతి ప్లేస్లో ఐఎస్డి అనేది ఉంటుంది, ఇండిపెండెంట్ school డిస్ట్రిక్ట్ ఐఎస్డి అంటే. సో మేము ఫ్రిస్కో కాబట్టి ఫ్రిస్కో ఐఎస్డి అనే సైట్ ఉంటుంది. దాంట్లోకి వెళ్తే మనం ఎలాంటి కేటగిరీలో స్కూల్స్ వెతుక్కోవచ్చు. ఫస్ట్ థింగ్, మీ పిల్లలు ఓన్లీ అకాడమిక్స్లో చాలా బాగుంటారు, నాకు స్పోర్ట్స్ వద్దు అంటే ఆ కేటగిరీలో స్కూల్స్ సర్చ్ చేసుకోవచ్చు. సెకండ్ థింగ్, లేదు మా అబ్బాయి అకాడమిక్స్లో ఉంటాడు అండ్ ఆల్సో స్పోర్ట్స్లో కూడా ఉంటాడు అంటే అలా చూస్ చేసుకోవచ్చు. థర్డ్ థింగ్, చాలామంది అమెరికన్సే ఉంటారు ఈ స్కూల్లో. సో తక్కువ మంది ఏషియన్స్, అంటే ఇండియన్స్ అనేది చాలా తక్కువ మంది ఉంటారు, అమెరికన్స్ ఎక్కువగా ఉంటారు. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే మన పిల్లల్ని వాళ్ళు బుల్లింగ్ చేసి ఏడిపించడం అలాంటి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదొకటి. సో ఇదంతా బేస్ చేసుకొని, లేదు ఇనిషియల్గా మేము ఇప్పుడే ఎంటర్ అయినాం, సో మా పిల్లలు ఇండియన్ పీపుల్తో అండ్ అమెరికన్ పీపుల్తో కొంచెం మింగిల్ అయ్యి గెట్ ఆన్ అవ్వాలి, తర్వాత చూసుకుందాము అని అనుకుంటే మీరు ఆ మిక్స్డ్ స్కూల్లో వేసుకోవచ్చు. మీకు ఎలాంటి కేటగిరీలో స్కూల్స్ కావాలి అనేది మీరు ఆ ఐఎస్డిలో సెర్చ్ చేసుకొని అకార్డింగ్లీ మీరు స్కూల్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మా కేస్ చెప్తాను. మా హస్బెండ్ది వర్క్ ఫ్రమ్ హోమ్. సో మేము ఎలా చూసామంటే మంచి స్కూల్స్ ఒకటి ఉండాలి అండ్ ఆల్సో హైఫై కాకుండా రెంట్స్ రీజనబుల్గా ఉండే ఏరియా. అంటే హై ఏరియాస్ కూడా కొన్ని ఉన్నాయి, అది ఆబ్రీ అట్ సైడ్ అయితే కొంచెం రెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో అలా కాకుండా సో మినిమంగా మా బడ్జెట్లో ఉండాలి apartments అండ్ ఆల్సో ఆ బడ్జెట్లోనే ఆ ఏరియాలోనే స్కూల్స్ బాగుండాలి అని అనుకున్నాం. సో మేము దిగింది డాలస్లో అయినా మేము ఫ్రిస్కోలో చూసుకున్నాం. సో మాకు ఫ్రిస్కో ఐఎస్డి అని ఉంటుంది. మా హస్బెండ్ది వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి మేము స్కూల్స్కే ప్రిఫరెన్స్ ఇచ్చినాం. ఆ స్కూల్స్కి తగ్గట్టుగా apartments వెతుక్కున్నాం. ఫస్ట్ మేము ఇచ్చింది ప్రిఫరెన్స్ స్కూల్కి. సో ఇన్ మేము హోటల్లో ఉన్నప్పుడే నెట్లో సెర్చ్ చేసినాం ఫ్రిస్కో ఐఎస్డిలో మంచి స్కూల్స్. అండ్ మా ఫ్రెండ్స్ అయినా ఇక్కడ మా హస్బెండ్ కొలీగ్స్ అయినా సజెస్ట్ చేసింది ఏంటంటే మొత్తం అమెరికన్స్ ఉన్న school కాకుండా కొంచెం ఏషియన్స్ ఉన్న school చూసుకోవాలి అండ్ రేటింగ్స్ బాగుండాలి అండ్ సబ్జెక్ట్స్ కూడా చూసుకోవాలి, దాంట్లో స్పోర్ట్స్ అండ్ అకాడమిక్స్ రెండు ఉండేటివి చూసుకోవాలి. సో అలా చూసుకొని మేము ఒక school అయితే సెలెక్ట్ చేసుకున్నాం. అయితే ఓకే, మీరు school సెలెక్ట్ చేసుకున్నారు, అక్కడికి డన్ కదా. సో ఈ స్కూల్ని సపోర్ట్ చేసే కమ్యూనిటీయే ఒకటి ఉంటుంది. ఇప్పుడు మేము ఉండే కమ్యూనిటీకి ఆ school టైఅప్ అయి ఉంటుంది అన్నట్టు. అంటే టైఅప్ అంటే ఇప్పుడు ఈ కమ్యూనిటీలో ఉన్న పి పిల్లలు దీంట్లో ఉన్న వాళ్ళు అదే స్కూల్కి వెళ్ళాలి, ఆ బస్సు ఇక్కడ ఇంటి ముందుకు వస్తుంది, ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు కాబట్టి ఆ బస్సు ఇంటి ముందు వరకు వస్తుంది, ఎక్కి వెళ్ళిపోవాలన్నట్టు.
లేదు నేను ఈ కమ్యూనిటీలో ఉన్నా కూడా నాకు వేరే school నచ్చింది అంటే మీ సెల్ఫ్ మీరు మీ పిల్లల్ని డ్రాప్ చేసి తీసుకొని రావాలి తప్ప ఆ బస్ అనేది మీ కమ్యూనిటీలోకి రాదన్నట్టు. ఇండియాలో నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం ఒక స్కూలే ఉంటుంది. ఇక్కడ అలా కాదు. ఇక్కడ elementary, middleschool and high school అలా మూడు ఉంటాయి అన్నట్టు. ఎలిమెంటరీ school అయితే K G, kinder kindergarten kindergarten నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు, middleschool అయితే సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, హై school అయితే నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు. ఓకే, మేము హోటల్లో దిగినాం. apartments ఫ్రిస్కోలో అయితే మాకు apartments కొంచెం రీజనబుల్గా ఉంటాయి అని తెలిసింది. మీరు apartments ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే నేను ఆ వెబ్సైట్స్ అన్ని నేను లింక్లో పెడతాను చూసుకోండి. apartments డాట్ కామ్ అని, జిలో డాట్ కామ్ అని, సో రెంటల్స్ అలా చాలా సైట్స్ ఉంటాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే అవన్నీ వస్తాయి. మంచి రేటింగ్ ఉన్న స్కూల్స్ త్రీ సెలెక్ట్ చేసుకున్నాం. సో ఆ మంచి రేటింగ్ ఉన్న స్కూల్స్కి టైఅప్ అయిన కమ్యూనిటీస్లోకే వెళ్ళాలి. సో ఫస్ట్ ఒక కమ్యూనిటీకి వెళ్ళినాం, అది లాలర్ school అండి. సో లాలర్ school అని దానికి మంచి రేటింగ్ ఉంది. సో దాంట్లో మాకు ఆ కమ్యూనిటీలో ఇల్లు దొరకలేదు. ఒకటి రెండు ఉన్నా కూడా మాకు ఓవర్ the budget అయిపోయింది. అంటే త్రీ బిహెచ్కే ఉన్నాయి, మాకు అనవసరం త్రీ బిహెచ్కే. సో అది పక్కన పెట్టేసినాం. సెకండ్ రేటింగ్ school అంటే ఒక మూడు school సెలెక్ట్ చేసిన తర్వాత ఈ సెకండ్ స్కూల్కి ఏదైతే హంట్ the hunt school అని ఒకటి ఉంది, అక్కడే నాకు ఒక ఇండియన్ పరిచయం అయింది. I'm still in contact with her, very nice lady. So ఆ స్కూల్కి సంబంధించిన కమ్యూనిటీకి వెళ్తే వాళ్ళు చూపించారు. కానీ నాకు ఏం నచ్చలేదంటే అది గ్రీనరీగా ఎక్కువ లేదు. ఎందుకంటే డాలస్లో మనకి చాలా ఎండలు ఉంటాయి. సో ఆ కమ్యూనిటీలో గ్రీనరీ లేదు, చెట్లు లేవు. నాకెందుకో మొత్తం జస్ట్ ఇట్లా బిల్డింగ్స్ మనకి సత్రాలల్లా ఉంటాయి కదా అట్లా అనిపించింది. నాకు అంతగా నచ్చలేదు. అండ్ మోర్ ఓవర్ లాస్ట్కి వాళ్ళు సరే చూద్దాంలే, ఇంకా ఇది దొరక థర్డ్ school కూడా అనుకున్నాం కదా, దాంట్లో దొరకకపోతే ఇది చూద్దాంలే అని అనుకున్నాం. సో ఇది అట్లా పక్కకు పెట్టాం, కానీ బుక్ చేసుకోలేదు. ఇక్కడ మళ్ళీ మీకు రేట్స్ పెరగొచ్చు తగ్గొచ్చు. ఇక రోజు వెళ్ళి మనం కమ్యూనిటీలో చూసుకున్నాం. మనకి అప్రాక్సిమేట్లీ ఇక్కడ two B H K sixteen hundred dollars నుంచి two thousand dollars, two thousand above ఉంటాయి according to the square feet అన్నట్టు. సో మినిమం అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ dollars నుంచి ఉంటుంది పర్ మంత్. సో దాంట్లో వాళ్ళు వాషర్ డ్రయర్ ఇస్తారు and dish washer and fridge, induction ఇవన్నీ ఇస్తారు అన్నట్టు. అండ్ గరాజ్ పార్కింగ్కి కొన్ని ఇస్తారు, కొన్ని ఇవ్వరు. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అండ్ జిమ్ ఉంటుంది. సో మేము వెళ్ళి చూసినాం, కానీ హోల్డ్లో పెట్టినాం. ఓకే మేము మళ్ళీ వచ్చి చూస్తాం అన్నట్టుగా. సో తర్వాత ఏమైంది, సైట్లో అవి ఆటోమేటిక్గా పెరిగిపోతుంటాయి అన్నట్టు. మేము టూ డేస్ తర్వాత మళ్ళీ అదే ఇల్లు చూస్తే అది సరాసరి రెండు వందల డాలర్లు పెంచేసిండు అన్నట్టు. అంటే సెవెంటీన్ హండ్రెడ్ dollars నుంచి నైన్టీన్ హండ్రెడ్ dollars పెరిగింది. అలా పెరుగుతూ ఉంటాయి తగ్గుతూ ఉంటాయి అన్నట్టు. సో అది చెప్పలేం. మనకి నచ్చినప్పుడు అదే ఆ రోజే వెళ్ళి బుక్ చేసుకొని వాళ్ళకి అడ్వాన్స్ పే చేసి బుక్ చేసుకోమని చెప్తే అక్కడ కూడా ఇంకో ప్రాసెస్ ఉంటుంది, నేను మళ్ళీ చెప్తాను, అదొకటి. So third thing third thing ఏంటంటే మాకు ఇంకో school, అది వెస్లర్ school అని ఇక్కడ ఇప్పుడు మేము ఉంటున్న కమ్యూనిటీ. సో ఇది మాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఇదే చూసినాం, బట్ తర్వాత ఇది కూడా హోల్డ్లో పెట్టినాం, బట్ ఫైనల్గా మాకు ఇదే నచ్చింది. సో ఫైనల్గా ఇక్కడికి వచ్చేసినాం, అయిపోయింది. school బస్ మనకి ఎదురుగానే గేట్ దగ్గరకు వచ్చేస్తుంది. మార్నింగ్ ఆయించిన అక్కడ వెళ్ళి ఎక్కొచ్చు, మళ్ళీ ఈవినింగ్ బస్ తీసుకుపోతారు, తీసుకొస్తారు అన్నట్టు. ఆల్ రైట్, సో ఇల్లు అయిపోయింది, school పలానా ఈ కమ్యూనిటీకి ఆ school కన్ఫర్మ్ అయిపోయింది. Now so మనకి కొత్తగా వస్తాం usa కి. సో మనకి ఇక్కడ ఒక బ్యాంక్ అకౌంట్ ఉండదు, మనకు ఒక క్రెడిట్ స్కోర్ ఉండదు. మనకి ఇండియాలో ఉంటే మనకు క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, ఏమైనా లోన్స్ ఉంటే క్రెడిట్ స్కోర్ ఉంటుంది. ఇక్కడ అట్లా కాదు కదా, మొత్తం కొత్త. సో ఫస్ట్ మనం రాగానే బ్యాంక్ అకౌంట్ అయితే ఒకటి ఓపెన్ చేయాలి, ఎస్ఎస్ఎన్ అప్లై చేయాలి. ఈ బేస్ చేసుకొనే మనకి apartments అనేది ఇస్తారు. సో మనకి సిబిల్ స్కోర్ ఖచ్చితంగా ఉండదు కొత్తగా వచ్చినాం కాబట్టి. బట్ వీళ్ళు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు. మనకి ఇల్లు ఇవ్వాలి అంటే మన డాక్యుమెంట్స్తోని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు. హవెవర్ మనకి ఏమి ఇక్కడ ఉండకపోయినా కూడా నామకే వాస్తే చేస్తారు అన్నట్టు. దాంట్లో మనం ఫామ్స్ ఫిల్ చేస్తాం అండ్ ఎస్ఎస్ఎన్ ఇస్తాం. మనం రాగానే యూఎస్లో దిగంగానే ఫస్ట్ చేయాల్సిన పని రెండు, ఒకటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి, ఎస్ఎస్ఎన్ తీసుకోవాలి. సో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తామా, తర్వాత వన్ మంత్ అడ్వాన్స్ పే చేయాలన్నట్టు, డిపాజిట్ అంటారు. సో డిపాజిట్ పే చేయాలి, ఎస్ఎస్ఎన్ ఇవ్వాలి, మన passport కాపీ ఇవ్వాలి, మన మన ఆఫర్ లెటర్, మనకి జాబ్ పర్పసే కదా ఇక్కడికి వచ్చింది, మన offer letter, I ninety four అవన్నీ ఇచ్చి డాక్యుమెంట్స్ ఇచ్చి వాళ్ళకి సబ్మిట్ చేస్తాం, అడ్వాన్స్ ఇస్తాం, బుక్ చేసుకుంటాం. అక్కడ మీరు ఏమైనా స్పెషల్స్ ఉన్నాయా అని అడగొచ్చు. స్పెషల్స్ అంటే మనకి కొంచెం డిస్కౌంట్ ఇస్తారన్నట్టు. అంటే మాకు నచ్చింది, మాకు ఏమైనా డిస్కౌంట్ ఇవ్వగలుగుతారా అట్లా, దాన్ని డిస్కౌంట్ అని అడగొద్దు, కానీ స్పెషల్స్ ఏమైనా ఉన్నాయా అంటే మనకి ఇస్తారన్నట్టు. ఎలా అంటే ఓకే మేము మీకు గరాజ్కి ఇంత ఛార్జ్ చేస్తాం, దాంట్లో కొంచెం తక్కువ చేస్తాం. ఒకవేళ మీకు కుక్క పిల్లు ఉంటే మంత్లీ ఇంత ఛార్జ్ చేస్తాం, సో మేము కొంచెం తక్కువ చేస్తాం, అట్లా మీకు డిస్కౌంట్ ఇస్తారు. దాన్ని మీరు స్పెషల్స్ ఏమైనా ఉన్నాయా అని అడగాలన్నట్టు. డన్, డిపాజిట్ అంతా అయిపోతుందా, మనం వెళ్ళి హోటల్లో కూర్చుంటాం. వీళ్ళు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయిన తర్వాత మీది క్లియర్ అయితే మేము మీకు మెయిల్ చేస్తామని అంటారు. సో ఈ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. మనకు office through offer letter, passport ఇవన్నీ ఇచ్చేస్తాం. రికార్డ్ అయితే ఏమి ఉండదు. ఒకవేళ ఉంటే మనకి మెయిల్ ద్వారా చేస్తారు. సో మనకి హవెవర్ మనకి ఏది ఉండదు కాబట్టి క్లియర్ అయ్యే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే మనం క్లియర్ చేస్తే అయిపోతుంది. అప్పుడు చెప్తారు మనకి, ఓకే మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ క్లియర్ అయిపోయింది, సో అండ్ సో డేట్లో మీ అపార్ట్మెంట్ రెడీ చేసిస్తాం. ఎందుకంటే దీంట్లో ఇంతకుముందు ఎవరైనా ఉంటే దీన్ని మొత్తం క్లీన్ చేసి అప్లయన్సెస్ అన్నీ వర్క్ అవుతున్నాయా లేదా చూసుకొని మనకు ఒక డేట్ చెప్తారు. ఆ డేట్లో వచ్చి మనం ఉండొచ్చు. ఓకే, ఇది అయిపోయింది. అపార్ట్మెంట్ వెతికేసుకున్నాం, వచ్చేస్తాం. పిల్లల school. ఇక పిల్లల school అడ్మి పిల్లల స్కూల్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి?
ఇది మెయిన్ అండి. సో ఈ డాక్యుమెంట్స్ అయితే మీరు ఒక లిస్ట్ రాసుకోండి, నేను చెప్పేటివన్నీ మీకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే అది మిస్ అయితే ఇక్కడ హాస్పిటల్ ఖర్చు చాలా ఎక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటి ఏం నేర్చుకున్నా అంటే మంచి తినాలి, ఫిట్గా ఉండాలి, గట్టిగా ఉండాలని. లేకపోతే హాస్పిటల్కి అయితే పెద్ద తతంగం, appointment తీసుకోవాలి, తర్వాత మెడిసిన్స్కైనా దేనికైనా ఖర్చు ఎక్కువ, insurance కంపల్సరీ ఉండాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో పిల్లల చదువుకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? Birth certificate, T C certificate, transfer certificate and results అంటే అకాడమిక్స్, యాన్యువల్ reports ఉంటాయి కదా అది, and main thing vaccinations. Okay, so ఈ నాలుగు కంపల్సరీ ఉండాలి. ఇది లేకపోతే మీకు admission ఇవ్వడం కష్టం. అండ్ ఏదైతే లేదు అంటారో మీరు అది సృష్టించాలి కొత్తగా, అది సృష్టించి ఇస్తేనే మీకు ఇస్తారు ఇక్కడ admission, లేకపోతే ఇవ్వరు. సో మీరు ఎట్లా బర్త్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు, యాన్యువల్ రికార్డ్స్ తెచ్చుకుంటారు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు లాస్ట్ ఇయర్. ఈ vaccination రికార్డ్స్ ప్రతిదీ ఖచ్చితంగా తెచ్చుకోండి. ఏదైనా మిస్ అయినా మీరు ఇండియా నుంచి అవి పట్టుకొని రండి. లేకపోతే ఇక్కడ మీకు హాస్పిటల్లో doctor appointment తీసుకోవడం, ఆ vaccination కాస్ట్స్ అవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. సో నా పరిస్థితి ఏమైంది అంటే నేను vaccination రిపోర్ట్ తీసుకురాలి, మిగతా అన్నీ తెచ్చిన. సో అప్లై అన్నీ ఆన్లైనే, ఇక్కడ ప్రతిదీ ఆన్లైన్ ప్రాసెసే. మనం పోర్టల్లోకి వెళ్ళి ఈ vaccination గురించి కూడా ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయింది, తను చెప్పింది. సో తనే నాకు ఒక doctor, ఇండియన్ డాక్టర్ని రిఫర్ చేస్తే అక్కడికి పోయినాం. సో నా పరిస్థితి ఏంటి అంటే నేను vaccination రికార్డ్స్ తీసుకురాలేదు. సో ఫైనల్లీ మీరు నా కొరియర్ వీడియో చూస్తుంటే దాంట్లో నేను అమ్మ పంపింది vaccination రికార్డ్, బట్ దాంట్లో కూడా కొన్ని వ్యాక్సినేషన్స్ మిస్ అయినాయి అన్నట్టు. నా దగ్గర టూ ఫైల్స్ ఉండాలి, ఒక్కటే ఫైల్ దొరికింది, సెకండ్ ఫైల్ దొరకలేదు. సో doctor దగ్గర పోయినాం. సి doctor మా దగ్గర ఈ ఫైల్ ఉంది, దీంట్లో ఇన్ని వ్యాక్సినేషన్స్ ఉన్నాయి, మిగతా ఫైల్ మాకు దొరకట్లే, ఏం చేయమంటారు అంటే ఓకే. సో దీంట్లో కూడా మన ఇండియా వ్యాక్సినేషన్స్కి ఇక్కడ వ్యాక్సినేషన్స్కి తేడా ఉంటుంది. సో ఏవైతే మిస్ అయినాయో ఆ వ్యాక్సినేషన్స్ అయితే ఇక్కడ doctor ఇచ్చిండ్రు. అండ్ సెకండ్ ఫైల్ దొరకలేదు కదా అంటే సో అక్కడికి మాకు చాలా ఖర్చు అయిపోయింది. అప్పటికే పాపం వానికి ఇటు టూ ఇంజెక్షన్స్ ఇటు టూ ఇంజెక్షన్స్ పడ్డాయి. నా వీడియో పెడతా చూడండి. సో ఆల్రెడీ ఆ ఇంజెక్షన్స్ పడ్డాయి. సో ఇవన్నీ మిస్సింగ్ అంటే చాలా అవుతుంది. దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ వ్యాక్సినేషన్స్ ఫైల్ మీ దగ్గర లేదు అంటే మేమన్నాం సరే మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము వెళ్ళి మళ్ళీ ఒకసారి మా ఇంట్లో ఇండియాలో కనుక్కుంటాం, ఒకవేళ ఫైల్ దొరకకపోతే మీరు ఇద్దరు అని అంటే సరే అని అక్కడ మాకు టైం ఇచ్చారు. ఒక వన్ వీక్ టైంలో మాకు మళ్ళీ ఇండియాలో అక్కడ ఇంట్లో వెతకండి, మంచిగా వెతకండి, ఉండాలి. నేనైతే ఫైల్ పడేయలేదు, ఎందుకు పడేస్తాం చిన్నపిల్లది, సో ఉండాలి కంపల్సరీ చూడండి అని అంటే ఫైనల్లీ బై గాడ్ గ్రేస్ దొరికింది ఫైల్. సో దొరికిన తర్వాత మళ్ళీ అవన్నీ ఫొటోస్ తీసి పంపిస్తే, సో సెకండ్ విజిట్కి వెళ్ళిన తర్వాత అక్కడ అవన్నీ రికార్డ్స్ చూసిన తర్వాత ఓకే అన్నీ అయిపోయినాయి. ఇక్కడ టెన్ ఇయర్స్ ఎబోకి ఒక vaccination ఇస్తారు. అండ్ ఆల్సో పోలియో vaccination ఒకటి. మనకి ఇండియాలో అయితే పోలియో వ్యాక్సిన్స్ ఇంటి ముందు ఎక్కడైనా పెడితే, గవర్నమెంట్ వాళ్ళది పెడితే మనం వెళ్ళి వేయించుకుంటాం కదా. సో దానికి మనకి రికార్డు ఉండదు. నార్మల్గా అవి చుక్కలు వేసుకుంటాం కదా పోలియో చుక్కలు, దానికి రికార్డు ఉండదు. సో దాని గురించి అయితే మేము ఒకటి కనుక్కోవాలి ఇప్పుడు. సో అన్ని reports స్కూల్కి పంపినాం. మాది admission కన్ఫర్మ్ అయిపోయింది ఆయాంచ్ది. అండ్ రేపు వెళ్ళి ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ప్రతి స్కూల్లో సబ్జెక్ట్స్తో పాటు మ్యూజిక్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే మీరు మ్యూజిక్లో కూడా బ్యాండ్సా లేకపోతే వాయిలనా పియానో అట్లా ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవ్వాలి, అది మ్యాండేటరీ. సో మాకు మెయిల్ వచ్చింది ఏంటి అంటే మీరు మీ బాబుని పట్టుకొని వస్తే ఏది ఏ మ్యూజిక్ సెలెక్ట్ చేసుకుంటాడు అనేది తెలుస్తుంది, మీరు ఒకసారి స్కూల్కి రండి అని మెయిల్ వచ్చింది. అది రేపు appointment, రేపు వెళ్ళాలి. సో ఇదొకటి. గాడ్ గ్రేస్ వ్యాక్సినేషన్స్ రిపోర్ట్ దొరికింది కాబట్టి బతికిపోయినాం, లేకపోతే చాలా ఖర్చు అవుతుంది. అండ్ ఇంకొకటి, ఇక్కడ మీరు ఫస్ట్ టైం doctor దగ్గర పోయినప్పుడు బేసిక్ టెస్ట్స్ కంపల్సరీ చేస్తారు, అది లెడ్ టెస్ట్ అన్నట్టు. సో నేను అది చూపిస్తాను మీకు. సో ఇది దీంట్లో అన్నీ ఉంటాయి. దీంట్లో haemoglobin and metabolic, liver functioning ఎలా అవుతుంది, సో థైరాయిడ్, విటమిన్ డి ఇవన్నీ చేస్తారన్నట్టు. ఎలాగో కంపెనీ త్రూ వస్తే మీరు insurance మీకు కంపెనీ ఇస్తుంది, insurance త్రూ మీరు అన్నీ claim చేసుకోవచ్చు. మనం ఇక్కడ రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. సో అన్నీ డైరెక్ట్గా insurance త్రూయే మాట్లాడుకుంటారు. అన్ని ప్రిస్క్రిప్షన్స్ కూడా వాళ్ళకే పోతాయి, మెడిసిన్స్ కూడా డైరెక్ట్ మెడికల్ షాప్కి పోతాయి, అక్కడి నుంచి మనం తెచ్చుకోవాలి. అది నేను వేరే చెప్తా, దాని అది దీంట్లో ఇంక్లూడ్ చేస్తే చాలా పెద్దగా అయిపోద్ది. సో అది మీరు పిల్లలతో ఫర్ the first time యూఎస్కి వస్తే ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ తెచ్చుకోండి, లేకపోతే మీకు చాలా పెద్ద అది పడుతుంది, మీరు కోలుకోలేరు ఆ డబ్బులకి, insurance కూడా మీకు దాటిపోతుంది. సో మీరు vaccination రికార్డ్స్ తెచ్చుకుంటే చాలా బెనిఫిట్. vaccination రికార్డ్స్ ఏవైతే మనం ఇండియాలో వేసుకుంటాం కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ doctor కి ఇస్తే వాళ్ళు ఇలా ఇస్తారన్నట్టు ఒకటి. సో ఇప్పటి వరకు ఎప్పుడు పడింది, వాళ్ళ క్రైటీరియా అంటే ఏ క్లాస్కి, ఇప్పుడు ఎలిమెంటరీ అంటే కిండర్ గార్డెన్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు దాన్ని ఎలిమెంటరీ అంటారు కదా, ఆ ఏజ్ వాళ్ళకి ఏం వ్యాక్సినేషన్స్ ఉండాలి అనేది ఆల్రెడీ మనకి school ఒకటి ఇస్తుంది. అది అను మన దగ్గర ఉన్న వ్యాక్సినేషన్స్కి టాలీ చేసుకొని ఏదైతే మిస్ అవుతుందో అది వేయించుకోవాలి. So you better take all the vaccines. ఏదున్నా అప్ టు డేట్ అక్కడనే ఇండియాలోనే వేయించుకొని వాటి ప్రూఫ్స్ పట్టుకొని తీసుకొని వస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. నేనైతే చాలా మట్టుకు అన్నీ కవర్ చేసిన ఈ పిల్లల admission గురించి, వ్యాక్సినేషన్స్ గురించి, కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి. అండ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అని నేను అనుకుంటున్నా. అయితే లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగండి. I will be definitely supporting you. ఎందుకంటే ఆ, నాకు ఏం నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఏం వస్తువులు తెచ్చుకోవాలి అనేదే వీడియోస్ చాలా మటుకు చూశాను, కానీ ఇలాంటి డాక్యుమెంట్స్ గురించి అయితే నేను వీడియో చూడలేదు. సో మేబీ ఇది ఈ వీడియో వచ్చే వాళ్ళకి మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.